వక్ఫ్ బోర్డ్ చట్ట సవరణలు చేస్తూ కేంద్ర క్యాబినెట్ ఆమోదాన్ని తీవ్రంగా ఖండించిన నంద్యాల ప్రజా సంఘాల ఐక్య వేదిక రౌండ్ టేబుల్ సమావేశం. పార్లమెంటులో వ్యతిరేకించాలి, ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో సవరణలు జరగాలని డిమాండ్. నంద్యాల స్థానిక క్రాంతిరేఖ గ్రంథాలయంలో ముస్లిం ప్రజా సంఘాల ఐక్య వేదిక నంద్యాల కన్వీనర్లు ఎస్ఎండి అబులైస్, ఎస్ అబ్దుల్ సమాద్ల అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు మాట్లాడుతూ సవరణల పేర కోట్ల విలువైన ముస్లింల వక్ఫ్ ఆస్తులను కొల్లగొట్టే కుట్ర అని దుయ్యబట్టారు. కేంద్ర ప్రభుత్వం సంస్థల తర్వాత బీజేపీ చూపు వక్ఫ్ ఆస్తులపై పడిందని వాపోయారు. ఒకవైపు గోపాలకృష్ణ కమిటీ, సాచార్ కమిటీ, రంగనాథ మిశ్రా కమిషన్లు భారతదేశంలో ముస్లింల స్థితిగతులను అధ్యయనం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన సూచనలలో ముస్లింలు ఎస్సీ, ఎస్టీల కన్నా అన్ని రంగాల్లో చాలా వెనుకబడి ఉన్నారని, వారిని మిగతా వర్గ ప్రజలతో సమానంగా అభివృద్ధిలోనికి తేవడానికి పలు రకాలుగా సహాయం చేయడం అవసరమని యోచిస్తున్న ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఈ సూచనలను పెడచెవిన పెట్టి ముస్లింలకు వారి పూర్వీకులు వదిలి వెళ్లిన వక్ఫ్ ఆస్తులకు రకరకాల కారణాలను భూతద్దంలో పెట్టి చూసి వక్ఫ్ చట్టానికి కేబినెట్ మీటింగ్లో 40 సవరణలు చేసి ఏకపక్షంగా ఆమోదింప చేసుకోవడం కేవలం వక్ఫ్ చట్టాన్ని నిర్వీర్యం చేసి దాన్ని అటనామస్ స్టేటస్ ను తొలగించడానికి ఒక పథకం ప్రకారం ముస్లింలపై జరుగుతున్న దాడి అని అభిప్రాయపడ్డారు.
గుర్తుపెట్టుకోండి, మనం ముస్లింలము ఇంకోటి.
భారతదేశంలో ఆర్మీ తర్వాత, రైల్వే తర్వాత సుమారు 9.4 లక్షల ఎకరాలు వక్ఫ్ ఆస్తులు కలిగిన అతిపెద్ద సంస్థ వక్ఫ్ బోర్డు సంస్థ. అటువంటి వక్ఫ్ బోర్డు సంస్థను ఎలాగైనా నిర్వీర్యం చేయాలని సుమారు 1954 చట్టం, వక్ఫ్ బోర్డు చట్టానికి 40కి పైగా సవరణలు చేస్తూ ముస్లింలకు ఏదో మేలు చేయాలనే దురుద్దేశంతో ఎలాగైనా ఈ యొక్క వక్ఫ్ ఆస్తులను హస్తగతం చేసుకోవాలి, స్వయం ప్రతిపత్తిని, ఆ వక్ఫ్ బోర్డు ఆస్తుల యొక్క స్వయం ప్రతిపత్తిని, ఆ యొక్క సిస్టమ్ను నిర్వీర్యం చేసే ప్రక్రియలో భాగంగానే మోసపూరితంగా ఈ యొక్క బిల్లును ఎలాగైనా పార్లమెంట్లో ఆమోదం చేసుకోవాలని ఈ యొక్క భారతీయ జనతా పార్టీ తీసుకొని వచ్చింది. ఈసారి ప్రతిపక్షం బలంగా ఉంది పార్లమెంట్లో, దీన్ని వ్యతిరేకించాలని నంద్యాల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి భాగస్వామ్యం గెలిచింది. ఆ భాగస్వామ్య పక్షాలు ఏవైతే ఉన్నాయో, జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్నాయి, వాళ్ళు కూడా వ్యతిరేకించాలని, ఆ పార్టీకి సపోర్ట్ చేసిన నాయకత్వం, ముస్లిం మైనారిటీ నాయకత్వం కూడా ఆ యొక్క పార్టీలను ప్రశ్నించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై హింద్, జై శ్రీరామ్.
కొన్ని శాఖలను, కొన్ని జాతులను, కొందరిని మరి ఏం చేస్తూ ఉన్నారు అంటే, మరి అణిచివేయాలన్నటువంటి ఒక ఉద్దేశం. వారికి ఎక్కడెక్కడైతే సోర్స్ ఉన్నాయో ఆ సోర్స్ అన్నిటిని కూడాను మన ఆటోమేటిక్గా తీసేస్తే వాళ్ళు పేదరికంలోకి వెళ్ళిపోతారు. పేదరికమైనాక బానిసలుగా మన దగ్గరికే వచ్చేస్తారు. మన ఇంట్లో వాళ్ళని పాలేరులుగా పెట్టుకోవచ్చు. వాళ్ళు ఇప్పుడు అటానమస్గా ఉన్నారు. వారికి ఉన్నటువంటి ఈ ఫైనాన్షియల్ సోర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసేయాలన్నటువంటి ఒక ఆలోచన. అంత మాత్రమే కాకుండా మరి ఇప్పుడు ధార్మిక సంస్థలు ఉన్నాయండి. ధార్మిక సంస్థల్లో పనిచేసే వారికే దానికి తెలిసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుస్తాయి. ఎప్పుడైతే గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్తుందో వారికి నచ్చిన వారికి, వారికి ఇష్టం ఉన్న వారికి దాని మీద ఆజమాయిషి పెడతారు. వారికి దాని మీద ఎటువంటి అవగాహన ఉండదు కాబట్టి ఇష్టానుసారంగా పరిపాలన చేయడానికి వాటన్నిటిలో కూడా వారు లాభం కోరడం అనేది జరుగుతుంది. దేశంలో మనం చూస్తూ ఉన్నాము, ఒక అభద్రత భావంలోకి వెళ్ళిపోయినారు. ఏమిటంటే మరి భారతదేశంలో హైందవుల తర్వాత శరవేగంగా విస్తరిస్తున్న జనాభా మహమ్మదీయులు, ముస్లిమ్స్. మరి ఎప్పటికైనా వీరు మనకు పోటీగా వస్తారు. వారు రాకుండా ఉండాలి అంటే ఏవో ఒకటి మరి కుతంత్రాలు మనం చేయాలి. చేయాలి అంటే వారు ఎడ్యుకేట్ కాకూడదు. ఎడ్యుకేట్ కాకూడదు అంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్న సంస్థలను మనం నిర్వీర్యం చేయాలి. మిషనరీ సంస్థలు కూడా ప్రజలకు ఇంగ్లీష్ నేర్పిస్తున్నాయి, వారు బైబిల్ నేర్చుకుంటున్నారు అని చెప్పి మిషనరీ స్కూల్స్ ప్రాపర్టీస్ అంతా మేము తీసేసుకుంటాము అన్నారు. కొన్నాళ్ళైన తర్వాత మీ చర్చిలు మేమే నడుపుతామంటారు, మీ మసీదులు మేమే నడుపుతామంటారు, మీకు ఈ భారతదేశంలో ఎటువంటి హక్కు లేదన్నా కానీ అందరు ఇలాగనే ఉండిపోతారు. మనం చూస్తూ ఉన్నాం, శ్రీలంకలో కానీ బంగ్లాదేశ్లో కానీ ప్రజా తిరుగుబాటు వచ్చిందంటే దేశ ప్రధానులు కానీ అధ్యక్షులు కానీ పారిపోతారు. ప్రజలు మనకెందుకులే అన్నంత కాలము అలాగనే ఉంటారు. కాబట్టి అందరం కలిసి ఐక్యంగా పనిచేద్దాం. నంద్యాల క్రిస్టియన్ జేఏసీ కూడా మరి సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తుంది. నా పేరు పాస్టర్ జానయ్య మన్యం, క్రిస్టియన్ జేఏసీ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉభయ రాష్ట్రాలు. అందరికీ వందనాలు. Thank you.